హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Sweety Official. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే ఉగాది ముందు మనం ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాము, రూము ఎట్లా క్లీన్ చేస్తాము అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఉంటుంది. నేనైతే కిచెన్ ఏ విధంగా క్లీన్ చేసినా, మళ్ళీ వాటిని ఏ విధంగా సర్దినా అని వీడియోలో క్లియర్గా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేమైతే ఉగాది అంటే మా కొత్త కొత్త సంవత్సరం అంటే మనకు ఉగాదియే కదా. సో అందుకనే నేనైతే రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. మళ్ళీ దేవుడి సామాన్లు అవన్నీ అయితే మంచిగా వాష్ చేసుకుంటున్నా. నాకైతే ఇట్లా చేసుకుంటేనే ఇష్టం ఉగాది పండగ, కొత్త సంవత్సరం కాబట్టి నేనైతే ప్రతి ఇయర్ ఈ విధంగానే చేసుకుంటా. ఇంటికాడ మా మమ్మీ వాళ్ళు కూడా అట్లనే చేస్తారు. సో మాకైతే ఇట్లా అలవాటు అయిపోయింది. ఈ ఉగాది ముందు మా ఇంటి దగ్గర అయితే ఆ పోచమ్మల దగ్గరికి వెళ్తారు, ఇంకా అన్ని దేవుళ్ళు ఉంటాయి కదా, అవన్నీ అయితే చేసుకుంటారు. ఇక ఇక్కడైతే ఓన్లీ మనం రూమ్ క్లీన్ చేసుకొని మంచిగా పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని ఇవన్నీ చేసుకోవడం అంతే. నేనైతే ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాం. మనకు అన్నిటికన్నా పెద్ద ప్రాసెస్ కిచెనే కదా. కిచెన్ సర్దాలంటే చాలా టైం పడుతుంది కదా. సో అందుకనే ఫస్ట్ అయితే నేను కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. ఈ కిచెన్ పని అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్టు. మిగతా రూమ్స్ అయితే నార్మల్గానే తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఆ పేపర్స్ వేసుకొని సర్దుకొని అన్నీ నీట్గా పెట్టుకున్నా. మేమైతే రూమ్ షిఫ్ట్ అయ్యి 2 మంత్స్ అవుతుంది. సో దుమ్ము అయితే ఎక్కువ ఏం పట్టలేదు, కానీ రూమ్ క్లీన్ చేసుకుంటేనే నాకు సాటిస్ఫై అనిపిస్తుంది పండగల ముందు. అందుకనే నేనైతే మంచిగా క్లీన్ చేసుకుంటున్నా. మళ్ళీ దుమ్ము అయితే ఎక్కువ ఏం లేదు, కానీ మళ్ళీ పేపర్స్ అవే వేస్తున్నా ఇక రివర్స్ తీసేసి, ఎందుకంటే 2 మంత్స్ అవుతుంది కదా. అందుకనే సామాన్లు అన్నీ తీసి ఒక దగ్గర పెట్టుకొని మళ్ళీ ఆ పేపర్స్ని ఫోల్డ్ చేసి అవి మొత్తం క్లీన్ చేసి సెల్ఫ్లు అన్నీ మళ్ళీ అట్లనే యాజ్ it ఈజ్గా పెడుతున్నా. ఎందుకు అంతకుముందు అయితే నార్మల్గా చాలా డేస్ అయితే మొత్తం మన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ తోమేసి పేపర్స్ అన్నీ మార్చి అట్లా పెట్టుకునేదాన్ని. కానీ ఇక్కడనైతే నేను అన్నీ ఇట్లా తుడిచేసి అయితే పెడుతున్నా నార్మల్గా. ఎందుకంటే మేము మొన్న 2 మంత్స్ బ్యాకే మేము రూమ్ షిఫ్ట్ అయినాము. అప్పుడే అన్నీ తోమేసిన సామాన్లు అన్నీ, దుమ్ము ఎక్కువ ఏం లేదు. మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి తోమిన ఈ ఆయిల్ బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా. అందుకనే ఇప్పుడు నార్మల్గా అయితే క్లీన్ చేసుకుంటున్నా. నేనైతే ఎవ్రీ టైం పండుగల ముందైతే ఇట్లనే చేసుకుంటా. నాకు ఇట్లా చేస్తేనే సాటిస్ఫై అనిపిస్తుంది. నేనైతే ఈ సెల్ఫ్లో నాకు అవైలబుల్గా ఉండేటట్లు కిచెన్ ఇప్పుడు మనం వంట చేస్తాం కదా, రైట్ సైడ్లో సెల్ఫ్ ఉంటుంది. అందులో నాకు అవైలబుల్గా ఉండేటట్టు పోపు బాక్స్, ఆయిల్, ఉప్పు, కారం మనకు మ్యాండేటరీ కదా, ఎక్కువ అవే యూజ్ చేస్తాం కదా డైలీ. సో అందుకనే ఆ సెల్ఫ్లో అయితే నేను అవే పెట్టుకుంటా. నెక్స్ట్ అయితే ఈ మళ్ళీ ఈ సెల్ఫ్లో పేపర్స్ ఇవన్నీ తీసేసి అయితే నేను మంచిగా క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఇక క్లాత్తో దులుపుతున్నా, ఎందుకంటే అది దుమ్ము ఎక్కువ లేదు, అందుకనే నార్మల్గా అట్లా దులిపేస్తున్నా.
నా సాటిస్ఫాక్షన్ కోసం. దులిపేసి మళ్ళీ పేపర్స్ అట్లనే ఆ విధంగానే ఫోల్డ్ చేసి మళ్ళీ అట్లనే పెడుతున్నా. ఉగాది పండుగ అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, నాకైతే మస్తు ఇష్టం. ఎందుకంటే ఆ రోజు నుంచే కొత్త సంవత్సరం కదా మనకి. మన తెలుగు సాంప్రదాయాలలో ఉగాది పండగతోనే మనకు కొత్త పంచాంగాలు, కొత్త సంవత్సరం అట్లానైతే చాలా బాగా అనిపిస్తుంది. ఆ రోజే మన జాతకాలు కానీ ఏదైనా సరే అన్నీ చూసుకుంటాం కదా. నేనైతే ఆ రోజు కలర్స్ వేసుకుంటా, నాకైతే చాలా ఇష్టం అట్లా. ఇక్కడ ఈ పెసర్లు అయితే మాకు ఇంటి దగ్గర నుంచి పంపించినాయి. 2 ఇయర్స్ అవుతుంది కానీ అవి ఇంకా బాగున్నాయి, అసలు పురుగు కూడా పట్టలేదు, మంచిగా ఉన్నాయి. అవైతే నేను ఎప్పుడో ఒకసారి దోశలకైతే యూజ్ చేస్తా, పెసరట్టు ఉంటుంది కదా అది. ఇక్కడ మళ్ళీ అవి దులిపేసిన తర్వాత యాజ్ it ఈజ్గా అవి అక్కడే పెట్టుకుంటున్నాం. ఉగాది అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నార్మల్గా ఇట్లా కలర్స్ వేసుకొని బొబ్బట్లు, భక్షాలు అంటారు కదా, అవి చేసుకొని గోవులను పూజించి అక్కడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్కి అయితే వెళ్తాము. ఇక్కడ కూడా మేమైతే అసలు ఉగాది రోజు నాన్ వెజ్ అనేది తినము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నాన్ వెజ్ తినరు. సో అట్లనే మా మమ్మీకి కూడా అలవాటు అయింది. వాళ్ళు ఎందుకు తినరంటే వాళ్ళకు ఒక గుడి ఉన్నది అన్నట్టు. ఇక ఆ రోజు వాళ్ళు కంపల్సరీగా గుడికి వెళ్ళాలి, అక్కడ జాతర జరుగుతుంది వాళ్ళదే ఆ గుడి. సో వాళ్ళకి అట్లా అలవాటు, తినరు. వేరే సైడ్ అయితే అందరు ఆ రోజు కోడిని కోసుకొని అన్ని తింటారు, మేమైతే తినము. మా మమ్మీకి అట్లనే అలవాటు అయింది. ఇప్పుడు మా మమ్మీ నుంచి మాకు కూడా అంతే. మేమైతే ఉగాది రోజు నాన్ వెజ్ తినము. కొందరు తింటారు, ఎందుకంటే పోచమ్మ దగ్గర కోడిని కోసుకుంటారు కదా, సో అప్పుడు వాళ్ళైతే తింటారు, మేము తినము. నాకైతే ఇక అట్లనే అలవాటు అయింది కాబట్టి వేరే వాళ్ళు ఇట్లా నాన్ వెజ్ తింటే నాకు అస్సలు మంచిగా అనిపించదు. నేనైతే ఈ కిచెన్ అయితే నాకు కిచెన్ మంచిగా నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఎవ్రీ టైం ఇట్లనే క్లీన్ చేసుకుంటా, మంత్లీ వన్స్ అన్నా క్లీన్ చేసుకుంటా, నార్మల్గా అయినా సరే. నాకైతే ఇట్లనే మంచిగా అనిపిస్తుంది క్లీన్గా ఉంటేనే. దుమ్ము దుమ్ము ఉంటే నాకు అస్సలకే మనసున పట్టది, ఎప్పటికీ ఏదో ఒకటి సర్దుకుంటూనే ఉంటా కిచెన్లో. అసలు మ్యారేజ్ బిఫోర్ ఈ కిచెన్ సర్దడం, ఇల్లు సర్దడం అవన్నీ అయితే ఏం చేయకుంటుంటే అవన్నీ నాకేం తెలియదు. కానీ ఒక్కసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా మనకు, ఆటోమేటిక్గా ఆ జీన్ అంతే కావచ్చు. అసలు మ్యారేజ్ అయిపోయిన తర్వాత అన్నీ చేస్తారు, రాదు రాదు అని అంటారు పెళ్ళికి ముందు, కానీ పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. నాకైతే అట్లనే వచ్చినాయి. ఇక్కడ ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, అందులో నేనైతే స్పైసెస్ ఉంటాయి కదా మనకు బిర్యానీ చేసే స్పైసెస్, అవన్నీ అయితే అందులో పెట్టుకుంటా. చిన్న చిన్న బాక్సెస్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటా. అంటే ఇవి కొంచెం మన కిచెన్లో బ్యాక్ సైడ్ లాస్ట్కి ఉంటాయి అన్నట్టు. కొంచెం ఇవి బాగాలే నార్మల్గా ఉన్న బాక్సెస్ అన్నీ ఇట్లా పక్కన పెట్టుకుంటాం. మంచిగా అనిపించే బాక్సెస్ ఉంటాయి కదా, అవైతే ఎంట్రన్స్లో పెట్టుకుంటా. ఇప్పుడైతే ఈ బాక్సెస్ ఇందులో పప్పులు ఒక దాంట్లో అట్లా అవన్నీ అయితే పెట్టుకుంటా.
నార్మల్గా పెసరపప్పు అవన్నీ ఉంటాయి కదా, కందిపప్పు, ఇందులో ఈ బాక్స్లో పెడితే పాడు కాకుండా ఉంటాయి కదా, అందుకనే ఇందులో పెట్టుకుంటా నేను. ఈ బాసన్లు ఇవి ఈ బాక్సులు అయితే పెళ్ళికి పెట్టిర్రు. ఇవన్నీ మా కిచెన్లో ఉన్న ప్రతి ఒక్కటైతే నాకు పెళ్ళికి పెట్టిర్రు, బయట ఏం కొనలేదు అసలు. మా సైడ్ అయితే పెళ్ళి అంటే అన్నీ పెడతారు, బాసన్లు పెడతారు, ఇంకా బీరువా, బెడ్స్, కూలర్, ఫ్రిడ్జ్ అన్నీ అయితే పెడతారు మా సైడు. ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కూడా మాకైతే చాలా మాటలు వస్తాయి. చిన్న స్పూన్ దగ్గర నుంచి చాకు దగ్గర నుంచి అన్నీ పెడతారు. కింద కనిపిస్తున్నాయి కదా బౌల్స్, అవన్నీ కూడా ప్రతి ఒక్కటి పెళ్ళికి అమ్మమ్మ వాళ్ళు పెట్టిర్రు. అమ్మమ్మ వాళ్ళు ఉంటే అమ్మమ్మ వాళ్ళు పెడతారు, లేదంటే మమ్మీ వాళ్ళే కొనిస్తారు. మాకైతే అమ్మమ్మ వాళ్ళు పెట్టిర్రు ప్రతి ఒక్కటి. బోళ్ళు బోళ్ళు అని అంటాం, కొత్తగా మీరు కొత్త వర్డ్ని చూస్తున్నారు కావచ్చు కొందరు అయితే. మేము మా సైడ్ బోళ్ళు అని అంటాం, కొందరు బాసన్లు అని అంటారు, గిన్నెలు అని అంటారు కదా, మేమైతే బోళ్ళు అని అంటాం. కొత్తగా అనిపిస్తుంది కావచ్చు వర్డ్, కానీ మేమైతే అట్లనే అంటాం. ఈ విధంగా ఫస్ట్ పేపర్స్ తీసి మొత్తం ఆ సెల్ఫ్ మొత్తం తూడ్చేసి మళ్ళీ ఈ పేపర్స్ని కూడా తూడ్చి అవి రివర్స్ అయితే వేస్తున్నా. ఫస్ట్ వేస్తాం కదా మనం, దాని మీద కొంచెం ఏమన్నా ఉంటే డస్ట్ అవి తూడ్చేసి అయితే నేను రివర్స్ వేసిన. రివర్స్ వేస్తే మళ్ళీ కొంచెం కొత్తగా న్యూ లుక్ వస్తుంది కదా, అందుకనే అయితే ఆ విధంగా వేసిన నేను. మళ్ళీ ఈ బాక్సెస్ అన్నీ మళ్ళీ తూడ్చేసి యాజ్ it is ఆ విధంగానే పెట్టిన. అంటే మొన్ననే తోమేసిన అన్నీ, అందుకనే ఇప్పుడు దుమ్ము ఎక్కువ ఏం లేదనేసి మళ్ళీ అట్లనే పెడుతున్నా. మీరు అనుకుంటారు కావచ్చు ఇట్లా నార్మల్గా క్లీన్ చేస్తుందని, కానీ నాకైతే దుమ్ము అసలు అంటే ఏం లేదు. కానీ నేనే నా సాటిస్ఫాక్షన్ కోసం అయినా అయితే క్లీన్ చేస్తున్నా. మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్స్ అట్లా ఏం చేయకండి, నాకు తెలుసు ఎంత దుమ్ము ఉంటే ఎట్లా క్లీన్ చేయాలి, లేకపోతే ఎట్లా క్లీన్ చేయాలి అని అన్నీ తెలుసు. ఇక్కడ పైన అయితే ఇంకా పైన సజ్జ ఉంది కదా, సజ్జ పైన అయితే ఇక యూజ్ చేయని బోళ్ళు ఉంటాయి కదా, అవి గ్యాస్ స్టవ్ పెద్ద గ్యాస్ ఉంది కదా, అవన్నీ అయితే పైన పెట్టుకున్నాం. ఇక్కడ ఫస్ట్ మొత్తం నేను పైన సెల్ఫ్ ఉంటుంది కదా, అదంతా ఎక్కేసి అయితే క్లీన్ చేసిన. ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా చీపురుతో బూజు కర్రతో అదంతా కూడా క్లీన్ చేసిన. అసలు బూజు ఏం లేదు, కానీ వట్టిగా అట్లా చేసేసిన అన్నట్టు కొంచెం కొంచెం అయితే ఉండుండే. ఈ బాక్సెస్ అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ గిన్నెలు అయితే మాకైతే పాత ఫోన్లు ఉంటాయి కదా, పాత ఫోన్లకి ఇస్తారు చూసినారా, అవి అయితే వచ్చినాయి ఆ బౌల్స్ అయితే. ఇక్కడ మళ్ళీ ఈ గిన్నెలు ఇవి కూడా పెళ్ళికి అన్నీ ప్రతి ఒక్కటిగా చిన్న గ్లాసులు పెద్ద అన్నీ ఇక మనకు కిచెన్లో ఏమేమి సామాన్ పడతాయో అవన్నీ పెళ్ళికి వచ్చినాయి. ఈ బౌల్స్ అయితే నాకు గిఫ్ట్ వచ్చినాయి మా బావ వాళ్ళ పాప వాళ్ళ స్కూల్లో రంగోలీ కాంపిటీషన్ అయితే నేను ముగ్గేసిన సంక్రాంతి అప్పుడు. సో నాకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అక్కడ. మెహందీకి కూడా వచ్చింది బౌల్స్.
మెహందీకేమో సెకండ్ ప్రైజ్ వచ్చింది, దీనికేమో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది రంగోలికి. ఆ కప్స్ అయితే అక్కడివే, నాకైతే అవి గుర్తుండిపోయినాయి. మనకైతే ఎక్కడైనా ఏదన్నా విన్ అయినప్పుడు మనకు ఏదైనా గిఫ్ట్ వస్తే అది మన ఎప్పటికీ గుర్తొస్తుంది కదా. నాకైతే ఆ కప్స్ అయితే చూస్తేనే మా బావ వాళ్ళ కూతురు పిలిచి పాప ఉంటుంది, ఆమెనే గుర్తొస్తుంది. ఆమె వల్లనే నాకు కప్స్ వచ్చినాయని ఫీల్ అవుతూ ఉంటా ఊకే. ఇక ఇక్కడ మళ్ళీ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత యాజ్ ఈజీగా మళ్ళీ ఆ విధంగానే అన్నీ ప్రతి ఒక్క సెల్ఫ్ కూడా ఇట్లనే క్లీన్ చేసిన. కిచెన్ మొత్తము చూస్తున్నారా, దుమ్ము అసలు ఏమైనా అనిపిస్తుందా? ఏం లేదు, కానీ నార్మల్గా అయితే క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే నాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది అట్లా క్లీన్ చేస్తేనే. అందుకే ఉగాది పండుగ అంటే నాకైతే మంచిగా నీట్గా ఉండాలి అంతా. మళ్ళీ దేవుడి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేస్తా. అవన్నీ కూడా నేను వీడియోలో యాడ్ చేస్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఉగాది పండుగ ముందు ఇట్లనే క్లీన్ చేసుకుంటారా? ఎవరెవరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో వేయండి, కామెంట్ చేయండి. నా క్లీనింగ్ అసలు మీకు నచ్చుందో నచ్చకపోయిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇట్లనే చేసుకుంటా. ప్రజెంట్ కిచెన్ మొత్తం క్లీన్ చేసడం అయిపోయిన తర్వాత మళ్ళీ హాల్ అయితే క్లీన్ చేసిన, హాల్ కూడా క్లీన్ చేసిన, బెడ్రూమ్ కూడా అన్నీ ఇక ప్రతి ఒక్కటైతే క్లీన్ చేసుకున్నా. ఇక మళ్ళీ మనకు ఉగాది పండుగ ముందు చాలా పనులు ఉంటాయి కదా, అందుకనే ముందే క్లీన్ చేసుకొని పెట్టుకున్నా నేనైతే. ఏదో మళ్ళీ బెడ్షీట్స్ అవన్నీ కూడా వాష్ చేసుకోవాలి కదా, అందుకే నేను ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసిన. కిచెన్ చేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది కదా, అందుకనే ఇట్లా చేసిన. ఫస్ట్ అయితే నేను అక్కడ పెద్ద గ్లాసెస్ ఉంటాయి కదా, అవి అయితే పెడతా. ఎందుకంటే నాకు వంట చేసేటప్పుడు ఏవేవి మోస్ట్ ఇంపార్టెంటో అవన్నీ అయితే దగ్గర పెట్టుకుంటా. ఇక పెళ్ళికి వచ్చే పెళ్ళి పెట్టిన బాసనలు అదైతే ఇంకో ఒక గ్లాస్ అయితే ఓపెన్ కూడా చేయలేదు. కొన్ని కొన్ని యూజ్ చేయము, కానీ ఇక అవన్నీ అయితే అక్కడ పెట్టుకుంటా, లోపల పెడితే ఖరాబ్ అయిపోతాయి అనేసి. నేనైతే ఈ విధంగా క్లీన్ చేసుకొని నార్మల్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నా. అవైతే అన్నీ వాష్ చేయలేను, ఎందుకంటే అవి మొన్ననే వాష్ చేసిన కదా, దుమ్ము లేదు. సో తూడ్చుకుంటూ అయితే పెడుతున్నా. డైలీ యూజ్ చేసేవి కదా, వీటికైతే ఎక్కువ ఏమి ఉండదు. ఓన్లీ మనం క్లీన్ చేసుకుంటే పైన బాక్సెస్ ఉన్నాయి కదా, అవే చేసుకుంటా. ఇవి నార్మల్గా డైలీ యూజ్ చేసేవి కాబట్టి అట్లా పెడతా. ఈ గిన్నెలే, ఈ బౌల్స్ ఇవైతే నా ఫోన్లు ఉంటాయి కదా, మన పాత ఫోన్స్ అన్నీ, ఆ పాత ఫోన్స్కి గిన్నెలు అయితే ఇచ్చిండు. ఇవి మంచిగా అనిపిస్తుంది, దేని ప్రసాదాలకి అయినా దేనికైనా కూడా మంచిగా కనిపిస్తాయి ఈ బౌల్స్, ట్రాన్స్పరెంట్ కదా. ఇవైతే కొంచెం దుమ్ము ఉండే, అవి కొంచెం ఎక్కువ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నా.
అమ్మాయిలు అంటేనే ఇవే పనులు ఉంటాయి కదా, రోజు ఇంట్లో అన్నీ తుడుచుకోవడం, పెట్టుకోవడం, బట్టలు పిండడం అవన్నీ ఉంటాయి. కానీ లాస్ట్కి అయితే ఏం చేస్తున్నావు నువ్వు అనేసి అయితే అంటారు. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ అయితే ఈ విధంగానే ఉంటుంది కదా. వాళ్ళైతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ప్రతి ఒక్క పని చేస్తారు, పిల్లల్ని చూసుకుంటారు, అన్నీ చేస్తారు. ఇల్లు క్లీన్గా లేకపోయినా ఇది ఎట్లుంది అది ఎట్లుంది అని మళ్ళీ వాళ్ళే వంకలు పెడతారు, మళ్ళీ ఏం చేస్తున్నావు అని కూడా అంటారు కదా. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ ఇంతే కదా. ఎవరైనా ఎంత మంచోళ్ళైనా సరే ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అంటారు. సో ఎవరి మనీ వాళ్ళే సంపాదించుకోవాలి, ఒకరిని అడగకుండా అయితే ఉండాలి. సో నెక్స్ట్ అయితే కింద ఒక సెల్ఫ్ ఉంటుంది, అందులో మిక్సీలు అవన్నీ అయితే పెట్టుకుంటా, అదైతే క్లీన్ చేస్తున్నా. లాస్ట్కి నాకు అన్ని దులుపంగా కొంచెం దుమ్ము అనిపించింది, అందుకే మూతికి అట్లా పెట్టుకున్నా, లేకపోతే మాస్క్ వేసుకునేదాన్ని. దుమ్ము అనిపించలేదు కాబట్టి ఫస్ట్ నుంచి అట్లనే ఉన్నా. ఈ విధంగా అయితే దుమ్ము చూస్తున్నారు అదే ఏం కనిపిస్తలేదు కదా, అట్లా అయితే పెట్టుకొని మళ్ళీ పేపర్స్ వేసుకొని పేపర్స్ తుడుచుకొని అట్లనైతే పెట్టుకున్నాం. మిక్సీ అయితే నేనైతే వాడిన తర్వాతనే క్లీన్ చేసుకొని పెట్టుకుంటా, అట్లయితే నేను నీట్గా ఉంటుంది. లేదంటే అదైతే మొత్తం జిడ్డు పట్టిపోతుంది. నాకైతే అసలు అట్లా నచ్చనే నచ్చదు. ఈ బౌల్స్ కానీ అవి ఉంటాయి కదా గిన్నెలు, అవి కూడా నేను వాష్ చేస్తా చాలా. అందులో కూడా లోపల గలీజ్ అనిపిస్తుంది కదా, అవి కూడా నేను మంచిగా వాష్ చేసుకొని పెట్టుకుంటా. ఈ పేపర్స్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే సెల్ఫ్లు ఖరాబ్ కాకుండా ఉంటాయి. అందుకనే నేనైతే పేపర్స్ వేసుకుంటా, లేదంటే సెల్ఫ్లు మొత్తం మరకలైపోతాయి కదా. అందుకే నేను ప్రతి దగ్గర పేపర్స్ వేసుకుంటా. ఈ మిక్సీ కూడా మాకు పెళ్ళియే, అన్ని చెప్పిన కదా, అన్నీ పెళ్ళికి వచ్చినాయే, పెళ్ళికి పెడతారు అన్నట్టు ఇక మొత్తం ప్రతి ఒక్కటి. సో ఈ విధంగా మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నా. మిక్సీ అయితే కింద పెట్టుకుంటా, మనం ఎక్కువ రోజు యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి కదా, అందుకనే మనకు అవసరం ఉన్నాయి అన్ని దగ్గర పెట్టుకొని, అవసరం లేని కొంచెం కింద కానీ సైడ్కి కానీ అట్లా పెట్టుకుంటాం. ఇక్కడ మా కిచెన్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు అన్నట్టు కిచెన్. అంత ముందుకు పాత రూమ్లో ఉన్నప్పుడు చిన్నగా ఉంటుండే, ఇప్పుడు కొంచెం పెద్ద ఉంది, చాలా బాగుంది కిచెన్. నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఏ రూమ్ చూసినా ఫస్ట్ అయితే నాకు సంబంధించిన కిచెన్ రూమ్ అయితే ఎట్లున్నదో చూసుకుంటా. మీరు కూడా ఇంతేనా? నేనైతే ఫస్ట్ కిచెనే నాకు మెయిన్ ఇంపార్టెంట్ అయితే కిచెన్ బాగుండాలి. సో నేనైతే అట్లనే చూసుకుంటా. మీరు కూడా ఇంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా తూడ్చుకొని అయితే పెట్టుకుంటున్నా.
అందరూ వ్లాగ్స్ తీయమని అడుగుతున్నారు. సో అందుకనే నేనైతే ఇక్కడ ఏం తీస్తాం, ఇక్కడ ఏం వ్లాగ్స్ ఏమి ఉండవు కదా, డైలీ వ్లాగ్సే కదా, అవి రోజు ఎన్నని తీస్తాం. సో అందుకనే కిచెన్ క్లీనింగ్ అంటే డైలీ ఏం చేయం కదా, ఎప్పుడో ఒకసారి కదా. అందుకనే నేను ఇప్పుడు తీస్తున్న వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. కొంచెం ఇంకా షూట్ చేయలేకపోయినా, చాలా ఉండే, మస్తు టైం పట్టింది. కానీ కొంచెం టైం లేక నేను షూట్ చేయలేదు. మొత్తం క్లీన్ అయితే చేసుకున్నా, కానీ కొంచెం వీడియో మాత్రమే తీసేసా. ఫైనల్గా మా కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. నేనైతే బోల స్టాండ్లో ఈ విధంగా పెడతా ప్లేట్స్. నెక్స్ట్ ఇవన్నీ పెడతా, ఇవన్నీ ఒక దగ్గర పెడతా, బాక్సెస్ అన్నీ ఒక దగ్గర. ఫైనల్గా మా కిచెన్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నా. మళ్ళీ అన్నీ యాజ్ టీజ్గా సర్ది పెట్టుకున్నా. ఎట్లుంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ బాక్సెస్ కూడా అన్నీ, ఈ గిన్నెలు కూడా ఒక దగ్గర పెట్టుకుంటా. ఏదైతే అల్ల ఎల్లిపాయలు దంచేది నాకు అవైలబుల్గా ఉండేటట్టు ఇవైతే ఈ విధంగా పెట్టుకుంటా. ఇవి కూడా కొంచెం కనబడే విధంగా అట్లా పెట్టుకుంటా. ఫైనల్గా మా కిచెన్ అయితే రెడీ అయిపోయింది. మంచిగా సర్ది పెట్టుకున్నా. ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఫైనల్గా మా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా బెడ్రూము, హాల్ అవన్నీ ఉన్నాయి. ఇదైతే మా కిచెను. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అక్కడ విండో ఉంటుంది, అక్కడ స్టవ్, ఇక్కడ సింక్, ఇవన్నీ. ఇదైతే మా కిచెను. ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.